స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8కి 10వ వారానికి ఫైనల్గా ప్రేరణ మెగా చీఫ్ కావడం అయితే జరిగింది. ఇంకా ఫైనల్ టాస్క్లో అందరూ కూడా ప్రేరణకి సపోర్ట్ చేయడం అయితే జరిగింది. ఇక ప్రేరణ మెగా చీఫ్ కావడంతో ఇంకా ఎవిక్షన్ ఫ్రీ పాస్ పొందడానికి ఒక టాస్క్ అయితే పెట్టారు బిగ్ బాస్. ఆ టాస్క్ ఏమిటంటే ఎవిక్షన్ ఫ్రీ పాస్ పొందడానికి అనర్హులు ఎవరు కాదని అనుకుంటున్నారో ఆ ఐదుగురు మంది పేర్లు చెప్పాలని చెప్పడంతో బిగ్ బాస్ ఇంకా ప్రేరణ ఏమి కూడా ఆలోచించకుండా తనకి సపోర్ట్ చేయలేని వాళ్ళందరినీ కూడా, అంటే పృథ్వీ, విష్ణుప్రియ, గౌతమ్, హరితేజ, గంగవ్వ ఈ ఐదుగురు మంది పేర్లు చెప్పి ఈ ఎవిక్షన్ ఫ్రీ పాస్ టాస్క్లో నుంచి రిమూవ్ చేయడం జరిగింది ప్రేరణ. అయితే ఈ ఎవిక్షన్ ఫ్రీ పాస్ అన్నది 2 వారాలకి ఇమ్యూనిటీ పవర్ అయితే లభిస్తుంది. అయితే ఈ ఎవిక్షన్ ఫ్రీ పాస్ పొందడానికి టాస్క్లు అయితే పెట్టబోతున్నారు బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్. ఆ టాస్క్లో గెలిచిన వాళ్ళు ఈ ఎవిక్షన్ ఫ్రీ పాస్ సొంతం చేసుకుంటారు. అయితే సోషల్ మీడియాలో అయితే నిఖిల్ అయితే ఈ ఎవిక్షన్ ఫ్రీ పాస్ సొంతం చేసుకున్నట్లయితే వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి నిజంగానే నిఖిల్ గారిని ఎవిక్షన్ ఫ్రీ పాస్ పొందితే మీరు ఏమనుకుంటారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.